అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత పాడేరు మోదకొండమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. రేపు ఉదయం నామినేషన్ వేయనున్న ఆమె సెంటిమెంట్ గా అమ్మవారి పాదాల వద్ద నామినేషన్ పత్రాలను ఉంచి సంతకం చేశారు. ఈ సందర్భంగా మీడియాతో ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత మాట్లాడుతూ గిరిజనులు అన్ని విధాలుగా నష్టపోయారని, మౌలిక సదుపాయాలు సైతం అందివ్వలేకపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారన్నారు. కార్యక్రమానికి పార్టీ శ్రేణులు భారీ ర్యాలీతో స్వాగతించడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు.
గారు వీళ్ళందరూ కూడా విచ్చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
జెండా మోసిన గుండెలకు అండగ కదిలే నైజం.
ఈనాటి ర్యాలీకి విచ్చేసిన దయచేసి ర్యాలీ గంగులయ్య గారు, అలాగే సుబ్బారావు గారు, వీళ్ళందరూ కూడా విచ్చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
జెండా మోసిన గుండెలకు అండగ కదిలే నైజం.
ఈనాటి ర్యాలీకి విచ్చేసిన దయచేసి ర్యాలీ.
సైడ్ ఇచ్చాను వాళ్ళ
ఎలక్షన్ చాలా డిఫరెంట్ ఎలక్షన్. ఈ ఎలక్షన్ అంతా కూడా ఇప్పుడు యాంటీ ఇంకంబెన్సీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎలా మోసం చేశారు, ప్రతి ఒక్కళ్ళు కడుపు మండిపోయి ఉన్నారు. లీడర్స్లో ఇంకా కొంచెం కొంచెం డిస్ప్యూట్స్ ఉన్నా కూడా, ఎందుకంటే ఐదు వేళ్ళు ఒకలాగా ఉండవు, డెఫినెట్గా డిఫరెన్సెస్ ఉంటాయి. మూడు కూటములు మూడు ఐడియాలజీతో వచ్చినాయి. కానీ ఈరోజు పది తలల రావణాసురుడిని నరకాలి అన్నది ఒకే ఒక్క ఎయిమ్గా ముందుకు సాగుతున్నారు కాబట్టి అందరూ కలిసి పనిచేస్తున్నాము. డెఫినెట్గా ఏదైనా చిన్న చిన్న ఉన్న సర్దుకుంటే కానీ ప్రజలైతే ఒక నిర్ణయంతో ఉన్నారు, ప్రజలైతే డిసైడ్ అయిపోయారు. ఓన్లీ మేము ప్రజల్లోకి వెళ్ళవలసిన టైం ఇది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అంతా బాగుందండి. ఆశీస్సులు తీసుకుని అక్కడి నుంచి మళ్ళీ నా రాజకీయ రెండోసారి ప్రస్థానం స్టార్ట్ చేయడానికి ఇక్కడ సంతకం పెట్టడానికి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. పాడేరు ప్రజలందరూ నాకు ఇచ్చిన ఆత్మీయత కోసం మీ అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీ అందరికీ కూడా ఈ రోజు నేను ఎక్కువసేపు
ద్రవంత ఇంద్రసాగ్రస రాష్ట్రం ధారయతాం ద్రవం ద్రవేణ హవిషా తస్మై దేవతాత బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతి అయం ముహూర్త ముహూర్త సమయ సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. నమో నమో భవతి భవతి నమో నమో భవతి భవతభ్యదాయ భ్యదాయ భవత భవత భ్యదాయ భ్యదాయ. సార్ మీరు కూడా కూర్చొని సార్. అయం ముహూర్త ముహూర్త తత్సమయే సూర్యారుణాక్ష భవతి జాయమానాన్నాంగే దృశదామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాంగ చంద్రమా స్థిరతి దీర్ఘమాయుః శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి దీర్ఘమాయు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈ రోజు ఇక్కడ చేరి ఉన్న ఎన్డీఏ కుటుంబ సభ్యులు, బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులందరికీ, తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి, పాడేరు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ, నా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, నా గిరిజన గిరిజన సోదర సోదరి మండలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రెండు వేల పద్నాలుగులో చూస్తే అమ్మవారి దగ్గర నా నామినేషన్ ఫామ్ పెట్టి నేను సంతకం పెట్టడం జరిగింది. అదే సెంటిమెంట్తో ఈరోజు మన అడవికి తల్లైన మన అమ్మైనా మోదకొండమ్మ వారి ఆశీస్సులు తీసుకుని అక్కడి నుంచి మళ్ళీ నా రాజకీయ రెండోసారి ప్రస్థానం స్టార్ట్ చేయడానికి ఇక్కడ సంతకం పెట్టడానికి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. పాడేరు ప్రజలందరూ నాకు ఇచ్చిన ఆత్మీయత కోసం మీ అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా ఈ రోజు నేను ఎక్కువసేపు తీసుకోను, ఎందుకంటే మనకి టైం కూడా అయిపోయింది. కానీ మనం ముగించుకోవాలి కాబట్టి ఒకే ఒక విషయం గుర్తు చేస్తున్నాను. మన సప్లాన్ నిధులు మనకు వస్తున్నాయా? మన యువతకు ఉద్యోగం వచ్చిందా? మన మహిళల్ని అత్యాచారాలకు గురి చేస్తున్నారు కదా. ఈ రోజు చూస్తే ట్రైకార్ లోన్స్ ఉన్నాయా? గిరిజనులందరినీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మోసం చేస్తున్నాడు. ఇళ్ళు వస్తున్నాయా? మన పెన్షన్స్ కూడా సరిగ్గా ఇస్తున్నారా? పోడు భూమి పట్టాలు వచ్చినాయా? జీవో త్రీ మన ఈ రోజు మొత్తం మన గిరిజనుల్ని మోసం చేస్తూ సంక్షేమం అని పేరు చెప్పి మనం అందరూ కూడా మోసపోయేటట్టు మనకి చేయి చాపే పరిస్థితిలోనే ఉంచి మనం ఇచ్చే పరిస్థితి నుండి మనం చేయి చాపేటట్టు చేసి ఈరోజు జగన్మోహన్
ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే పాడేరు రెగ్యులర్గా వస్తున్నాను, అయినా కూడా మీరు నన్ను చక్కగా ఆదరిస్తున్నారు. ఈ రోజు యాక్చువల్లీ ప్రచారంలో భాగంగా రాలేదు, కానీ
అమ్మవారి ఆశీస్సుల కోసం వచ్చాను ఈరోజు. ఎందుకంటే నాకు ప్రతిసారి కూడా అదొక సెంటిమెంట్. అమ్మవారి దగ్గర నేను పాదాల దగ్గర ఫస్ట్ నా నామినేషన్ ఫామ్ అక్కడ పెట్టి తర్వాత నామినేషన్ వేయాలన్నది నా సెంటిమెంట్. సో రెండు వేల పద్నాలుగు లాగే ఇక్కడే కూర్చుని టెంపుల్లో సైన్ చేయడం కూడా జరిగింది. సో ఈ రోజు ప్రచారంలో భాగంగా కాకుండా ఇక్కడ శ్రేణులందరూ కేవలం నన్ను ఒక welcome పలకడానికి రావడం జరిగింది. సో వాళ్ళని ఉత్సాహపరచడానికి ఒక చిన్న స్పీచ్ ఇవ్వడం కూడా జరిగింది. ప్రచారంలో భాగంగా మళ్ళీ వస్తారు ఇక్కడికి. అమ్మవారి ఆశీస్సులతో ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి, ఈ కాన్స్టిట్యున్సీకి మంచి జరగాలి. ఎందుకంటే గిరిజనులు చాలా విధంగా నష్టపోయిన పరిస్థితి ఈరోజు చూస్తున్నాం కాబట్టి చాలా మంది గిరిజనులు ఈరోజు కడుపు మంటతో ఉన్నారు. జీవో నెంబర్ త్రీ విషయంలో అయితేనే, ఈరోజు ఉపాధి లేకపోవడం విషయం అయితేనే, ఇళ్ళు ఇరవై ఐదు వేల కోట్లు ఇల్లు ఇరవై ఐదు వేల కోట్లు యాక్చువల్లీ ట్రైబల్స్కి, పీవీటీజీస్కి ఇల్లు ఇవ్వడానికి కేటాయించినా సరే ఈ రోజు ఇల్లు లేని పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక్కడ ఇల్లు సరిగ్గా ఒక్క ఇల్లు కూడా ఈ రోజు ఈ ఐదు సంవత్సరాలుగా ఇవ్వలేదు. At the same time Paderu నియోజకవర్గానికి సంబంధించి లేకపోతే మా పార్లమెంట్కి సంబంధించి అభివృద్ధి చెప్పాలంటే నరేంద్ర మోదీ గారి గవర్నమెంట్లో ఈరోజు మనం చూసాము, ఆరు వందల యాభై పడకల హాస్పిటల్ నిర్మించుకుంటున్నాము. అలాగే హైవే ఉంది, హైవే గ్రీన్ఫీల్డ్ హైవే నేనుండగానే అది అప్రూవల్ అవ్వడం జరిగింది. ఇప్పుడు వరకు మనము ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన ద్వారా వేల కొద్ది నిధులు తెచ్చుకున్నాము, అభివృద్ధి చేసుకున్నాము, గిరిజన సప్లైలకి పెంచుకున్నాము, ట్రైకాలిటీ పెంచుకున్నాము, జల్ జీవన్ మిషన్ ప్రతి ఇంటికి నీళ్ల కోసం మనం పోరాడాము, తెచ్చుకున్నాము. అండ్ మోడీ గారు కూడా ప్రతి ఒక్క గిరిజనులకి ఆఖరి బొట్టు వరకు కూడా వాళ్ళకి బిందు వరకు వాళ్ళకి చేరాలని చెప్పి ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నారు నరేంద్ర మోదీ గారికి. ఈరోజు ఆదివాసులు, మహిళలు రెండు కళ్ళతో సమానం, ఆయన ఎంతో కూడా ప్రామినెన్స్ ఇస్తారు. కాబట్టి ఈ రోజు అరకు పార్లమెంట్ నుంచి మనం ఈ సీటు గెలిచి బీజేపీకి బహుమతిగా నరేంద్ర మోదీ గారికి బహుమతి ఇస్తే ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగు నింపుతారని చెప్పి ఆశిస్తున్నాము. అండ్ ఈ కాన్స్టిట్యున్సీ నుంచే మా గెలుపు మొదలవుతుంది కాబట్టి ఖచ్చితంగా అమ్మవారి దీవెనలతోటి మేమందరం ముందుకు వెళ్ళాలని చెప్పి ఈరోజు అమ్మవారికి మొక్కుకోవడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈరోజు చాలా అంటే ఎండాకాలం చాలా ఇబ్బందులు పడుతున్నారు శ్రేణులు, కానీ ఈరోజు భగవంతుడు కూడా మాకు చల్లగా చూడడం వల్ల కొంచెం మబ్బుగా ఉండి చక్కటి వాతావరణంలో ఈరోజు ర్యాలీ చేసుకున్నాము. అందరికీ పేరు పేరు చొప్పున ఇక్కడ ఈ ర్యాలీలో పాల్గొన్న వారికి, నాకు ఆహ్వానం పలికిన వారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఆతిథ్యం ఇచ్చి జనసేన ఇన్ఛార్జ్గా, అరకు పార్లమెంట్ ఇన్ఛార్జ్గా ఉన్న గంగులయ్య గారికి, అలాగే మా అరకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న పాంగి రాజారావు గారికి కూడా, కృష్ణారావు గారికి, బుర్ర నాగరాజు గారికి అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా తక్కువ టైంలో నేను నోటీస్ ఇవ్వడం జరిగింది. నేను సాయంకాలం చెప్పాను, ఇవాళకి వాళ్ళంతా ఆర్గనైజ్ చేసుకున్నారు, చాలా గ్రాండ్ welcome పలికారు. అందరికీ మరొకసారి మీడియా సోదరులందరికీ నా ప్రోగ్రామ్ అంతా కవర్ చేసినందుకు, అలాగే ప్రతిసారి వెన్నుండి ఇక్కడ ఉన్న సమస్యలన్నీ నా దృష్టి తీసుకొచ్చి ఎట్లా అయితే పరిష్కార దిశగా కృషి చేశామో ఇంతకుముందు, అలాగే మీ యొక్క సహాయ సహకారాలు నాకు అందిస్తారని చెప్పి మీ అందరినీ నేను కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
ఏ నియోజకవర్గం?